Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా ప్రజలందరికీ, ప్రేక్షక మహాదే మహాశయులందరికీ కూడా ఒక చిన్న హెల్త్ టిప్ అండి. వాతావరణం చాలా డ్రాస్టిక్గా చేంజ్ అవుతుంది రెండు రాష్ట్రాల్లో కూడా, అలాగే భారతదేశ వ్యాప్తంగా కూడా. ముఖ్యంగా ఈ పెరుగుతున్నటువంటి పెరుగుతున్న ఉష్ణోగ్రతలు అంటే వేడి కాదండి, చలి. దీనికి ఎలా అయిపోయిందంటే పరిస్థితి, కొత్త కొత్త వైరస్లు పుట్టుకొస్తున్నాయి. కరోనా అంత కాకపోయినా కొత్త కొత్త వైరస్లు వస్తున్నాయి. ఎలా అంటే వారాల తరబడి జ్వరంతోటో, జలుబుతోటో, దగ్గుతోటో, ఇలాగా వీటి వల్ల డైజెషన్ సిస్టమ్ పాడవడం, ఇలా తయారైపోతుంది పరిస్థితి. అఫ్కోర్స్ నేను కూడా బాధితున్నే కాబట్టి గత రెండు మూడు రోజుల నుంచి చెప్పాల్సి వస్తుంది అందరికీ జాగ్రత్త. ఎలా అయిపోయిందంటే నా పరిస్థితి, మీ అందరికీ సప్తపది సినిమా గుర్తుంటే, సప్తపది సినిమాలో అల్లు రామలింగయ్య గారి దగ్గరికి సాక్షి రంగారావు గారు వాళ్ళ బావమరిదిని తీసుకొస్తాడు. బావమరిదిని తీసుకొచ్చినటువంటి పరిస్థితికి జస్ట్ ఆ సీన్ ఊహించుకోండి ఎలా ఉందో, అలా ఉంది పైన, అలా ఉందన్నమాట పరిస్థితి. సో ఇలాగా ఎవరికి ఫోన్ చేసినా సరే గొంతు పూడుకుపోయింది, గొంతు మంట వచ్చేస్తుంది, లేదంటే కడుపు కకావికలం అయిపోయింది, ఒళ్ళు నొప్పులు, జ్వరం, కళ్ళు మంటలు, ఇలాగే చెప్తున్నారు. ట్యాబ్లెట్స్ వాడుతున్నారు, వైరల్ ఫీవర్లు విజృంభిస్తున్నాయి. హాస్పిటళ్ళు, క్లినిక్లు, మెడికల్ షాపులు మూడు పువ్వులు ఆరు కాయలు అన్నటువంటి విధంగా నడుస్తున్నాయి. మిగతావన్నీ పక్కన పెట్టండి. సో ఆరోగ్యం జాగ్రత్త. సో టాపిక్లోకి వెళ్తే మీరు నన్ను తిడుతున్నారు, I can understand. నీకేమైనా బుర్రా బుద్ధి ఉండే మాట్లాడుతున్నావా? హరీష్ రావుకి బీఆర్ఎస్ వెన్నుపోటు పొడవడం ఏంటి? హరీష్ రావుని కేసీఆర్ ఎప్పుడన్నా అసలు పక్కన పెడతాడా? ఏమనుకుని మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అనేటువంటి వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ విజ్ఞత, ఇక్కడ నేను అనేటువంటి మాట కాదు. ఇందులోనే ప్రజలు కూడా చెప్తున్నటువంటిది ఏంటంటే, కేసీఆర్ గారు రండి గౌరవిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి సగౌరవంగా పిలుస్తున్నాడు. బయట ఎన్ని వ్యాఖ్యలు చేసినా ఏమున్నా మీరు సభకి రావాలి, కృష్ణా జిల్లాల వాటాలు కానీ లేదంటే ఇంకోటి కానీ, ఆ రోజు మీరు harish rao గారు ఇతర అధికారులు సంతకాలు పెట్టి జీవోలు రిలీజ్ చేసిన దానికే ఇప్పుడు మళ్ళీ మీరు వచ్చి విమర్శిస్తున్నారు. ఇక్కడ మనం మనం కొట్టుకోవడం కాదు, ఆంధ్రప్రదేశ్ బనకచర్ల ప్రాజెక్టు లేదు అంటే ఇతరత్ర ఉండేటువంటి ప్రాజెక్టులు ఏవైతే తీసుకొస్తున్నారో మన వాటాల మీద మనం ఉండి ఇప్పుడు కలిసికట్టుగా పోరాడాల్సినటువంటి సమయం ఉంది. మేము ఇగో ఈ నిర్ణయం ఇలా అనుకుంటున్నాం, అందుకే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నాము. మీరు వచ్చి ఒకవేళ అందులో ఏమైనా పొరపాట్లు ఉన్నాయి, లేదంటే ఈ రోజు ఈ జీవో ఎందుకు ఇష్యూ చేయాల్సి వచ్చింది, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇవన్నీ మీరు చెప్పి మీ సూచనలు ఇస్తే కలిసికట్టుగా మనం వేరే రాష్ట్రంతో పోటీకి వెళ్ళినప్పుడు మనం మాట్లాడడానికన్నా ఉంటుంది. మీరు అందుకైనా సరే గౌరవంగా రండి, ఇక్కడ మిమ్మల్ని ఎవరు అవమానించరు, బాధ్యత నాది అని రేవంత్ రెడ్డి ఒక అడుగు ఒక మెట్టు కిందకి దిగి మరి కేసీఆర్ని అభ్యర్థిస్తు అభ్యర్థిస్తున్నాడు అభ్యర్థిస్తున్నాడు సభకి రమ్మని. కానీ నేను రాను అన్నట్టుగా ఆయన నందినగర్ ఇంట్లో ఉన్నారో తెలీదు, లేదు అంటే వెళ్ళి ఫామ్ హౌస్లో కూర్చున్నారో తెలీదు, అసెంబ్లీకి అయితే రాలేదు పిలిచిన. కానీ harish rao మాత్రం లీడ్ తీసుకొని, కేటీఆర్ కూడా తీసుకోవట్లేదండి, harish rao మాత్రం లీడ్ తీసుకొని ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టడానికి అనేక ప్రశ్నలు సంధిస్తున్నారు. ఈవెన్ దో వాళ్ళ హయాంలో జరిగినటువంటి పొరపాట్లు కానీ తప్పులు కానీ ఏదున్నా ఈ రోజు సందర్భం ఇది కాబట్టి ఇలా చేయాల్సి వచ్చింది, మరి మీరేం చేస్తున్నారు, ఇప్పుడు వచ్చిన తర్వాత దాన్ని సవరించడానికి మీకు ఏమైంది అన్నట్టుగా ప్రశ్నిస్తున్నారు. అలాగే యూరియాకి సంబంధించి పాయింట్ ఆఫ్ ఆర్డర్ కావాలని ప్రశ్నించడం, ఇవన్నీ చేస్తూ అంటే మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడడానికి సరైనటువంటి కసరత్తు చేయకుండా మొత్తం బీఆర్ఎస్ వాయిస్ అంతా కూడా హరీష్ రావే ప్రతిబింబిస్తూ ఆయన సభలో ఒక అడుగు ముందే ఉన్నారు. ఇంకా మాట్లాడాలంటే కేటీఆర్ సో సైలెంట్. కనీసం ముఖ్యమంత్రిని గౌరవించాలి, ముఖ్యమంత్రి స్థానాన్ని గౌరవించాలి సభలో. బయట మీరు ఏమన్నా తిట్టుకోవచ్చు, ఏమన్నా తిట్టుకోవచ్చు, ఆయన తొండలేస్తానంటాడు, మీరేమో తలకాయ పగులుతుందంటారు, ఇంకోటి అంటారు, చిట్టినాయుడు అంటారు, లేదంటే చంద్రబాబు గురుదక్షిణ, ఏదన్నా మీరు రాజకీయంగా బయట మాట్లాడేది రెండు పార్టీల కింద చూస్తారు. But once you step into assembly, అక్కడ ముఖ్యమంత్రి సభాధ్యక్షుడి స్థానం అనేటువంటిది, దానికి గౌరవం ఇవ్వాలనేది కేటీఆర్ కూడా మర్చిపోయారు అనేటువంటి వాదనలు బయట వినిపిస్తున్నాయి. ఇక కవిత చేసినటువంటి వ్యాఖ్యలు, కేసీఆర్ తప్పు లేకపోతే ఎందుకని అసెంబ్లీకి రావట్లేదు, తప్పు చేయలేదు అని నిరూపించుకోవడానికి మీరు రావాల్సిందే, లేదంటే హరీష్ రావే అక్కడ లీడ్ తీసుకుంటున్నాడంటే బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం అయిపోయిందంటూ ఆవిడ కామెంట్ చేస్తుంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం అసెంబ్లీ బహిష్కరణ. ఇది నిర్ణయం తీసుకున్నది, నిర్ణయాధికారం ఉన్నది ఖచ్చితంగా కేసీఆర్కే, హరీష్ రావుకి లేదు. హరీష్ రావు తనంతట తాను ఆ సభ్యులందరినీ ఒప్పించి మనం బహిష్కరిస్తున్నామని చెప్పి బయటికి వెళ్ళిపోయేదేం లేదు. ఇక్కడ చాలా సంస్థాగతంగా ప్లాన్డ్గా జరుగుతున్నటువంటిది. It doesn't mean వాళ్ళ మధ్యలో ఏదో గొడవ పెట్టాలనో ఇంకోటో కాదు, వాళ్ళ గొడవలు వాళ్ళే పెట్టుకుంటున్నారు, ప్రజల్ని మాత్రం మభ్యపెడుతున్నారు. హరీష్ రావు గారు మొన్న మాట్లాడారు ఆంధ్ర మీద, అది కూడా ఆయన ఓన్ స్క్రిప్ట్ అనుకుందా అనుకోవాలి అంటే ఆయన ఓన్ స్క్రిప్ట్ అలా ఉంటుంది అని ఎవరు అనుకోరు. డెఫినెట్గా ఆయన మాట్లాడచ్చు సమస్యల మీద, కానీ అవసరం లేనటువంటి టాపిక్ని మాట్లాడడం, మాట్లాడితే ఆంధ్ర ప్రసక్తి తీసుకురావడం, ఇవి హరీష్ రావు గారి లక్షణం కాదు. హరీష్ రావు గారు వేరే వాళ్ళ ప్రోద్బలంతో మాట్లాడుతున్నారు అనేది అర్థం చేసుకోవచ్చు. జస్ట్ because ఆయన పనితీరుని ఒకసారి నిశితంగా గమనించండి. డే వన్ నుంచి కూడా ఆయన ఆంధ్ర వాళ్ళని, ఆంధ్ర పాలకులని, ఆంధ్ర పాలకుల్ని ముఖ్యంగా ఆయన తిట్టుండొచ్చు, తిట్టారు, తిట్టి ఉండొచ్చు కూడా కాదు, తిట్టారు, చాలా అసహ్యకరంగా మాట్లాడారు. ఆయన భాష ఉద్యమ సమయంలో ఒకలా ఉంది, తర్వాత ఒకలా ఉంది. But when it comes to the public, public పాయింట్ని రేస్ చేసేటువంటి క్రమం దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం చాలా కంపోజ్డ్గా, చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడతారు అనేటువంటి అభిప్రాయం ప్రతి పార్టీకి ఉంది, ప్రతి పార్టీకి ఉంది. ఎక్సెప్షనల్ ఏంటంటే కొన్ని కొన్ని సంఘటనలు ఉద్యమ సమయంలో జరిగినటువంటి వాటిలో కొన్ని సంఘటనలు మినహాయించి హరీష్ రావు గారి పద్ధతి మీద చూసుకుంటే ఆయన నియోజకవర్గం సిద్దిపేటకు సంబంధించి కావచ్చు, లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది కావచ్చు, సమకాలీన రాజకీయ అంశాల మీద కావచ్చు, ఆయన పంధ అనేది వేరుంటుంది. బట్ పార్టీ లైన్ అనేది ఉంది కాబట్టి దానికి కట్టుబడి పార్టీ నుంచి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్, దీని మీద ఆయన మాట్లాడినటువంటి సందర్భాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దానికి తగ్గట్టుగా ఆయన విమర్శలు పొందుతూనే ఉన్నారు. అది బయట నుంచి వచ్చేది. సరే, బయటవాడంటే సవా లక్ష విమర్శిస్తాడు, సవా లక్ష ఉంటాయి, బయటవాడిని పార్టీ వాళ్ళు పట్టించుకోవాల్సినటువంటి పని లేదు. కానీ ఎక్కడైతే గొంతుని వినిపించాలి బలంగా అన్న దగ్గరకు వచ్చేసరికి గొంతు నొక్కేయాలి అని చేసేటువంటి ప్రయత్నాన్ని పార్టీ చేస్తుంది ఇప్పుడు. ఎస్, అసెంబ్లీని బహిష్కరించడం అన్నటువంటి కాన్సెప్ట్ దాని ప్రకారమే వస్తుంది. ఎందుకు అనంటే ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో రెండు విషయాలు మాట్లాడాలి. ఒకటి, కాంగ్రెస్ ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తుంది, దానికి తగ్గట్టుగా మాకు కూడా అవకాశం ఇవ్వండి అని బీఆర్ఎస్ని అడిగారు. కానీ బీఆర్ఎస్కి అవకాశం లేదు, కాంగ్రెస్ ఇవ్వదు. కాంగ్రెస్ ఇచ్చేటువంటి పరిస్థితే లేదు ప్రస్తుతానికి. ఎందుకంటే నీవు నేర్పిన విజయ నీరజాక్ష అన్నట్టుగా మరి గత పదేళ్లలో కాంగ్రెస్ పార్టీకి కానీ లేదు సభలో ఉన్నటువంటి ప్రతిపక్షానికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేటువంటి అవకాశం మీరు ఇచ్చారా? మీరు ఇవ్వలేదు కాబట్టి మీకు ఎందుకు ఇవ్వాలి మేము, మళ్ళీ మీరు అవే అబద్ధాలు చెప్తారు అనేటువంటి పాయింట్ లెజిటిమేట్గా ఉంది కాంగ్రెస్ పక్షాన, ప్రభుత్వం పక్షాన. బీఆర్ఎస్ ఇప్పుడు అడిగి లాభం లేదు, ఎందుకంటే ఆ రోజు మీరు అవకాశం కల్పించుంటే ఈ రోజు మీరు అడగకుండానే అవకాశం వచ్చుండేది. సో harish rao అక్కడ మైనస్ అయిపోయారు. సెకండ్ పాయింట్, ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వలేదు సరే పక్కన పెట్టేద్దాం. కనీసం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని తీసుకొని, లేదు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ ప్రజెంటేషన్ తీసుకున్న తర్వాత దాంట్లో చర్చించాలి. చర్చించిన దగ్గర ఎవరెవరు ఉండాలి? మాజీ నీటిపారుదల శాఖ మంత్రిగా harish rao ఉండొచ్చు, అలాగే మాజీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉండి తీరాలి, ఖచ్చితంగా ఉండి తీరాలి. పార్టీ ప్రతినిధి అన్నటువంటి పాయింట్లో, పార్టీకి సభలో అధ్యక్షుడు అన్నటువంటి ఒక పాయింట్లో కేటీఆర్ ఉండాలి. వీళ్ళ దాంట్లో ఉన్నటువంటి అంశాలని టెక్నికల్గా మాట్లాడాలి. కేటీఆర్ ఎలాగో మాట్లాడు, మిగతా వాళ్ళు ఎలాగో నోరేసుకుని పడిపోతారు తప్పితే సరైనటువంటి సమాధానం కూడా వాళ్ళు ఇవ్వరు, ఎలాగో ఇవ్వరు. వ్యక్తిగత ఆరోపణలు అనేటువంటి దానికి సభని వేదికగా చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో harish rao ఒక్కడే అక్కడి నుంచి మాట్లాడితే ఎక్కడ తనకి మైలేజ్ వస్తుందో, harish rao ఇక్కడ హైలైట్ అవ్వకూడదు. ఎందుకంటే రేవంత్ వర్సెస్ వర్సెస్ హరీష్ అన్నది పేపర్లలో మీడియాలో రావడానికి వీల్లేదు. That is the agenda. ఉంటే గింటే కేటీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డి అని రావచ్చు, రేవంత్ వర్సెస్ కేసీఆర్ అని రావచ్చు, కానీ harish rao రాకూడదు. ఈ డబుల్ స్టాండర్డ్ ఏంటి? ఇది చాలామంది మాట్లాడుకుంటున్నారు. Not only common people, బీఆర్ఎస్లోనే కార్యకర్తలు మాట్లాడుకునేది ఏంది, హరీష్ అన్న మాట్లాడుతా అంటే ఎందుకని ఆయన్ని నొక్కేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఎందుకని చెప్పి ఇప్పుడు బహిష్కరణ అంటే మాట్లాడొద్దా సభల్లో? ఎందుకు మాట్లాడకూడదు? ఆయన పోడు పెద్ద ఆయన, ఈయన మాట్లాడనీయడు, ఏంది కథ, ఏంది పంచాయతీ అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. సో ఓవరాల్గా అటు కవిత కామెంట్స్ తీసుకున్నా ఏం చేసినా కానీ ఎలా ఉందంటే పరిస్థితి, ఆయన్ని పొమ్మనలేక పొగబెట్టేటువంటి విధంగానే ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా కవిత అయితే బయటకు వచ్చిన తర్వాత టార్గెట్ చేసింది అటు కేటీఆర్ని, కుటుంబ పరంగా నన్ను ఇలా చేస్తున్నారని ఇంకోటి ఏదో అన్నప్పటికీ కూడా స్ట్రైట్గా టార్గెట్ చేసింది మాత్రం హరీష్ రావుని, సంతోష్ రావుని. సరే సంతోష్ రావుని పక్కన పెట్టండి, స్ట్రైట్ హరీష్ రావుని టార్గెట్ చేసింది. ఇందులోని మళ్ళీ ఏం చెప్తున్నారు, హరీష్ రావుకి రేవంత్ రెడ్డికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అసెంబ్లీకి ముందు కూడా వాళ్ళు దాదాపుగా వ్యక్తిగతంగా ఒక అరగంట సేపు వాళ్ళ మధ్యలో చర్చలు జరిగాయని చెప్పి ఆవిడ ఆరోపిస్తున్నారు.
దాన్ని నిరూపించుకోవాల్సింది జరిగాయా లేదా, జరిగితే ఒకవేళ దేనికి జరిగాయి అంటే ఒక ముఖ్యమంత్రితోటి ప్రతిపక్షానికి చెందినటువంటి నేత ఒక అరగంట గంట టైం దొరికితే కూర్చుని మాట్లాడకూడదా? అది కేసీఆర్కి చెప్పి ఉండొచ్చేమో. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ కూడా సమాధానం చెప్పాలి. ఒకవేళ అది జరిగింది అని హరీష్ నాకు చెప్పాడు లేదు చెప్పలేదు అనేదానికి కూడా కేసీఆర్ చెప్పాలి. ఒకవేళ లేదంటే కేసీఆర్ అడుగుతారు, ఏమా ఏంది పోయి నువ్వు రేవంత్ రెడ్డితో మాట్లాడినా ఉంటే ఏంది కథ అని అడిగితే, అవుమా పోయి మాట్లాడినా, దీని మీద అడిగినా, ఆ తర్వాతనే ప్రకటన వచ్చింది. ఏ ఎందుకయ్యా పెద్ద ఆయన తీసుకెళ్ళి మీరు అవమానించడానికి దీనికి కాకపోతే ఎందుకు ఆ ప్రొవోకింగ్ థాట్స్ ఇవన్నీ ఎందుకు మీకు అని చెప్పి రేవంత్ రెడ్డిని అడిగిన. సాన్నిధ్యం ఉన్నది, సమకాలీన రాజకీయాల్లో సన్నిహితులమే కదా, ఇందులో మాట్లాడితే ఏముంది, ఇక్కడేం కుట్రలు చేయట్లేదు కదా అని చెప్పుకుంటాడు ఆయన. కానీ ఆ అవకాశం కూడా లేకుండా ఆయన హైలైట్ అవ్వకూడదు. ఆయన చెప్పేది ఏదైనా సరే ఏదైనా సరే హైలైట్ అవ్వడానికి వీల్లేదు. ఆయన ఏం చేసినా తప్పే అనేటువంటి విధంగా ఇటు బయట నుంచి కవిత, లోపల నుంచి ఉన్నటువంటి వాళ్ళు టార్గెట్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఒక రకంగా చూస్తే హరీష్ రావుకి అధికారంలో ఉన్నంతసేపు హైలైట్ అయిందేమో కేటీఆర్, కవిత, వీళ్ళని వాళ్లే చేసుకున్నారు. harish rao గారు ఆయన సొంత పనులతో, సొంత ఇన్ the sense ఆయనకి కేటాయించినటువంటి శాఖల ద్వారా ఆయన ఇమేజ్ను ఆయన పెంచుకుంటూ వెళ్ళారు. మిషన్ భగీరథ లేదు మిషన్ కాకతీయ, ఈ రెండు కేసీఆర్ అమలు చేసినటువంటివి కాదు, ఇవి harish rao ఆలోచనలు. అందులో అవినీతి జరిగిందా లేదా అనేది పక్కన పెడితే ఆ రెండు ఆలోచనలు కూడా హరీష్ రావే. ఇది చాలామందికి అర్థం కాదు, చెప్పినా వినరు. బట్ ఎక్కడ హరీష్ రావుకి ఇది వస్తుంది అన్నటువంటి ఒక పాయింట్ తోటే ఈ ముక్కోణపు దాడి, పార్టీ పరంగా కూడా దాడి జరుగుతుంది. అందుకే అసెంబ్లీని బహిష్కరించండి, మనకు చర్చలు అవసరం లేదు, మీరు మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు, రేవంత్ మీకు వెయిటేజ్ ఇస్తారు కాబట్టి ఇది జరగొద్దు. ఇదే బీఆర్ఎస్లో నడుస్తున్నటువంటి ఎజెండా. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.